కనీస రాజకీయ అనుభవం లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు అడప శ్రీహరి, ఆ పార్టీ నాయకుడు పాలిక శ్రీను జాలిం ఫౌండర్ వంటి మేకప్ మాటలు మాట్లాడుతున్నారని టీడీపీ నగర కమిటీ ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధ, జనసేన పార్టీ నగర ఉపాధ్యక్షులు రాజేష్ ఖన్నా ఎద్దేవా చేశారు. The Rajahmundry press క్లబ్లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో బుడ్డిగ రాధ మాట్లాడుతూ ఆదిరెడ్డి శ్రీనివాస్కు 70,000కు పైగా మెజారిటీ వస్తుందని తాము ధీమాగా చెప్తూ ఉంటే వారి నాయకుడు మార్గాని భరత్రామ్కు ఈ ఎన్నికల్లో 30,000 మెజారిటీ మాత్రమే వస్తుందని చెప్పడంలో ఓటమిని ఒప్పుకుంటున్నారని అన్నారు. కేవలం 1000 మందితో మంజీరా కన్వెన్షన్ హాల్లో సమావేశం నిర్వహించి చంకలు బాదుకుంటున్నారని, తాము ఇటీవల మోరంపూడి జంక్షన్ సమీపంలోని జమినీ గ్రౌండ్స్లో నిర్వహించిన ఎన్నికల శంఖారావానికి సుమారు 13,000 మంది వచ్చారని గుర్తు చేశారు. సుందరీకరణకు అభివృద్ధికి తేడా తెలియని వైకాపా వారు అసలు ఏం చేశారో వారికైనా తెలుసా అని ప్రశ్నించారు. రాజేష్ ఖన్నా మాట్లాడుతూ 2019 ఎన్నికల్లో అంతటి గాల్లో కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ విజయం సాధించిందని గుర్తు చేశారు. అయితే ఆనాటి ఎన్నికల్లో జనసేన పార్టీకి ఉన్న ఓటింగ్ శాతం ఈసారి బాగా పెరిగిందన్నారు. టీడీపీ నగర ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు చాపల చిన్నరాజు, జనసేన పార్టీ 8వ డివిజన్ ఇన్ఛార్జ్ అక్కిరెడ్డి ప్రసాద్, బీజేపీ నాయకులు అధికారి లక్ష్మి పాల్గొన్నారు.
చాలా సంతోషం. మీరు ఒక చిన్న మంజీరా హోటల్లోనే సమావేశం ఏర్పాటు చేసుకుంటే మీకు ఇంత సక్సెస్ అయిపోయిందని చెప్పి మీరు సంకలు కొట్టుకుంటా ఉంటే, మేము మా పార్టీ తరఫున గత 2 నెలల నుంచి కూడా ఇలాంటి సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూనే ఉన్నాం. ఎక్కడ ఏ సమావేశం ఏర్పాటు చేసినా కమ్యూనిటీ పరంగా కానీ, మాకున్న అనుబంధ సంఘాల తరపు నుంచి కానీ, ఎక్కడ ఏ సమావేశం ఏర్పాటు చేసినా మినిమం 3000 మంది తక్కువ కాకుండానే వస్తూ ఉన్నారు, స్వచ్ఛందంగా వస్తున్నారు. అదే గన్నికృష్ణ గారు గుడా చైర్మన్గా ఉన్నప్పుడు కూడా ఆ కంబాల చెరువుకి 60 లక్షల రూపాయలు నిధులు కూడా కేటాయించడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం లోపల ఉండేది, దాన్ని బయట పెట్టారు. ఆనం కళాకేంద్రకి దానికి ఆనం అనే ఆయన నిధులిచ్చి మున్సిపాలిటీ కార్పొరేషన్తో ఇదయ్యి దానికి ఆనం కళాకేంద్రం పేరు పెట్టారు. ఎప్పటి నుంచో జరుగుతుంది అది. దాన్ని అభివృద్ధి చేసిందంతా కూడా తెలుగుదేశం పార్టీయే. మీరు ఇప్పుడు దానికి ఎదురైతే కొంచెం ఎలివేషన్ మార్చి మళ్ళీ పాండ్స్ పౌడర్లు రాసి మళ్ళీ హంగామా చేస్తారు. ఆనం కళాకేంద్రం అభివృద్ధి కోసం చెప్తా ఉన్నారు. ఏంటండి మీరు చేసిన అభివృద్ధి? మాకు అర్థం కాదు. మా టైంలో జాలీ పేస్ట్ పౌడర్ అని చెప్పి ఒకటి ఉండేది, ఇప్పుడంటే పాండ్స్ పౌడర్లు అయి ఉన్నాయి. ఆ జాలీ పేస్ట్ పౌడర్ రాసుకుంటే కొంచెం ఇంకా స్ట్రాంగ్గా కనపడుతుంది, ముఖం మంచి రోజు కలకలు వస్తుంది. అలాంటి పౌడర్లు రాస్తున్నారు తప్పితే మీరు అభివృద్ధి కాలేదు. దాన్ని ఏమంటారంటే అలంకరణ అంటారు.
రాజమండ్రి అనేది ఎప్పటి నుంచో టీడీపీ కంచుకోట. ఇప్పుడు ఏమైందంటే ఇది డబల్ కంచుకోట అయింది కూటమికి. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధిస్తారు. వైసీపీ వాళ్ళు పెట్టిన ప్రెస్ మీట్లో ఈ అంశాలను గమనిస్తే ఆయన చెప్పారు ఏంటి, 150 పోలింగ్ బూత్లో మేము విజయం సాధిస్తాం. రాజమండ్రి 150 పోలింగ్ బూత్లు ఎన్ని ఉన్నాయండి? 232 పోలింగ్ బూత్లు ఉంటే 150 అంటే వీళ్ళకి ఏం మాట్లాడుతున్నారో కూడా అవగాహన లేదు. సో ఈ అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు, ప్రజలు తప్పుదోవ పట్టిస్తున్నారు. మరొక ముఖ్య విషయం ఏంటంటే గతంలో కూడా నేను చెప్పాను, ఎంపీ భరత్ ఏ విధంగా సొమ్మొకటిది సోకొకటిది మాదిరిగా తను రంగులు పులుముకుంటున్నాడు. మొత్తం అండి 125 కోట్లు అయ్యాయి, దీంట్లో 19 కోట్లు వచ్చాయి. అంటే 19 నాకు తెలిసి 30 కోట్లు వచ్చాయి. దీంట్లో కాంట్రాక్టులకి ఇప్పటి వరకు 18-20 కోట్ల లోపే సర్దారని తెలిసింది. అంటే ఇక్కడ ఏంటంటే స్పెషల్ ఫండ్స్, రాజమండ్రిలో జరిగిన పనులకు సంబంధించి చెప్తున్నాను. మున్సిపల్ స్పెషల్ ఫండ్స్, 14-15 ఆర్థిక సంఘం నిధులు, స్వచ్ఛ భారత్ సంబంధించిన నిధులు, అది కాకుండా మన మున్సిపాలిటీకి ఉన్నటువంటి నిధులు, అంటే మన మున్సిపాలిటీకి 200 కోట్ల వరకు వస్తుంది ఈ నిధులు, ఇవన్నీ కలిపి దీంట్లో అంటే 200 కోట్లు కొంత తీసుకుంటారు. ఇందాక చెప్పారు కదా, అదే కంబాల చెరువుకి 10 కోట్లు కేటాయిస్తే 5 కోట్లు ఏమో మామూలుగా స్పెషల్ ఫండ్స్ అయితే ఇంకో 5 కోట్లు జనరల్ ఫండ్స్, మన ఫండ్స్ దాంట్లో ఖర్చు పెట్టాం మున్సిపల్ ఫండ్స్. మరి దీంట్లో ఎంపీ భరత్ గారి ఇన్వాల్వ్మెంట్ ఏదుందో మాకు చెప్పాలి. ఇంకో దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే ఎంపీ భరత్ తనకున్న ఎంపీ ల్యాడ్స్ నిధుల్ని సక్రమంగా వినియోగించుకోలేదు. దీనికి ఉదాహరణ అంటే మీ దగ్గర ఉన్న సెల్ ఫోన్ తీసుకొని ఇంటర్నెట్లో mplads.com లోకి వెళ్ళి చూడండి, గవర్నమెంట్ వెబ్సైట్లోకి ఆయన ఏ మాత్రం నిధులు ఎంతవరకు ఖర్చు పెట్టారో మనకు స్పష్టంగా తెలుస్తుంది.